ఎక్కడో తీసుకోపోతున్నారు, సబ్జెక్ట్ ఎక్కడో తీసుకోపోతున్నారు.
అంటే మీరు మీరు ఏ పార్టీలో ఉన్నారంటారు, ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతున్నారు చెప్పండి.
ఏ ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
మీరు మీరు ఏ పార్టీ అంటే అసలు మరి ఇప్పుడు ఇప్పుడు జిహెచ్ఎంసీలో మూడు వందలు మీరే గెలవాలంటారు, ఏ పార్టీ గెలవాలి పార్టీ పరంగా?
ఇంకా కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తుంది? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు తిరకాసు మాటలు ఎందుకు?
అంటే ఫైనల్ గా మీరు మీరు ఏ పార్టీ అంటే ఏం చెప్తారు మీరు?
కాంగ్రెస్ చెప్తున్నాం కదా, కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నాం కదా. ఈరోజు బంజారాహిల్స్ లో వెంకటేశ్వర కాలనీ డివిజన్ లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద నేను జిహెచ్ఎంసీ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కమిషనర్ గారు జెడ్సీ గారితో ఈరోజు విజిట్ పెట్టుకొని ఈరోజు పొద్దున్న నుండి కూడా జైరా నగరు, ఇక్కడ ఉన్నటువంటి సింగాళకుంట, అదేవిధంగా మరి మిగతా బస్తీలు పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా జిఎం వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ బోర్డు డిఈ కానీ, మిగతా డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఈరోజు ఇక్కడ ఏరియాలో పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ ఏదైతే ముఖ్యమంత్రి గారు మొన్న హైదరాబాద్ సిటీలో ఎక్కడ కూడా ఎన్ని ఎక్కడ కూడా కేబుల్స్ కనబడొద్దు, సో మరి పోల్స్ కనబడొద్దు బస్తీలలో స్పెషల్లీ అని దానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో సుమారు మూడు వందల తొంభై ఐదు ఇప్పటికే మనకు ఐదు వందల పై చిలుకు ఎంజీడీ వాటర్ హైదరాబాద్కు వస్తూ ఉంటే గోదావరి నుండి అదనంగా మనకు వచ్చేటువంటి వాటర్ కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచన ఉంది, జనవరి నుండి హైదరాబాద్ సిటీలో రోజు మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఏదైతే శ్రీకారం చుట్టాలని ముఖ్యమంత్రి గారు మొన్న రివ్యూ మీటింగ్లో కానీ క్యాబినెట్ మీటింగ్లో చెప్పినందుకు గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రోజు మంచినీళ్ళు ఇవ్వాలనేది ఎప్పటి నుంటో తెలంగాణ హైదరాబాద్ సిటీ ప్రజల యొక్క చిరకాల వాంఛ.
నేను సంతోషంగా ఉన్నాను అన్న. దయా అన్న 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 కొంచెం సైడ్ ఇవ్వండి అన్న, సైడ్ బాయ్ బాయ్ తోడా.
अलीम भाई रैम की।
थोड़ा राखी ले लिए सर, पूरे कब्जे कर लिए सर लोग। Please sir, thank you, thank you and sorry for that. Thank you. जागृत वाले भी आए।
पूरा अन्ना के साथ नहीं आया।
ఎక్కడ పోయి ఇనాగ్రేషన్ ఎవరు వచ్చావమ్మా?
అన్నా భాయ్,
फोटो ऐसा
అన్నా బీచ్ में से స్వామి స్వామి కొద్ది సైడ్.
జరుపు స్వామి కొంచెం సైడ్.
కొట్టేసిన
बबलू को बुला रहा हूँ, बबलू को
మేడం మేడం
जाओ भैया, फोटो क्लियर आता जरा। अच्छा
అన్న టైర్ అన్న టైర్
जरा हटो, एक मिनट एक मिनट ना जरा ना ठहरो ना जरा हटा।
थोड़ा पीछे आ जाओ पूरे। अगरबत्ती दी पकड़।
चलो चलो इधर इधर అన్నా నా సారీ సారీ అన్నా అన్నా ఒకసారి ఇటు. అన్నా अरे मदर
बाबा అన్న స్టార్ట్ అన్న అన్న స్టార్ట్.
అన్నా थोड़ा अंदर अंदर వెనక కెమెరా ఒకసారి ఒకసారి కెమెరా వెనక కను. ఆ, ఉన్నా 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 ఎమ్మెల్యే అయినా కనబడుతుంది, నువ్వే కనబడుతుంది. एंटी रीजन में पूरा सब्बर ही लग रहा।
ఓకే.